Hi friends, how are you? I hope everyone is fine. ఈరోజు రెసిపీ ఏంటంటే రొయ్యలు విత్ పాలకూర కాంబినేషన్. ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. సో ముందుగా మనం రొయ్యల్ని ఇలా ప్యాన్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏమేయద్దు, ఓన్లీ డ్రై ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పట్టుద్ది, చూసేసుకోండి. ఆయిల్ వేసేసుకున్న తర్వాతకి దాంట్లో ఇప్పుడు మనం రొయ్యల్ని బాగా కడిగేసుకోవాలి. కడిగేసి పక్కన పెట్టుకోండి. అంతలోపు ఆయిల్ వేడెక్కింది. దాంట్లో ఎండుమిర్చి, మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆయిల్ ఎక్కువ ఉంది అనిపిస్తుంది, బట్ అదంతా ఉండదు. ఫ్రై కర్రీ అయిపోయేసరికి మీకే తెలుస్తుంది. ఇక్కడ పాలకూరని నీట్గా కడిగేసి పెట్టేసుకోండి పక్కన. అండ్ ఆయిల్లో కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండ్ సాల్ట్, పసుపు ఈ మూడు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం బాగా కడిగి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, దాంట్లో వాటర్ లేకుండా గట్టిగా పిండేసుకొని ప్యాన్లో వేసేసుకోండి. వేసి మంచిగా కలిపేసుకోండి. చూపిస్తున్నాను కదా ఇక్కడ, ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాతకి మనం కడిగి పెట్టుకున్న పాలకూర ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవడమే, అంతే. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న పాలకూరని వేసుకుందాము. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూస్తే మనకి ఇంత ఉంది అనిపిస్తుంది తప్ప, కానీ అది ఉడికిపోయాక కొంచెమే అవుద్ది కర్రీ. చూడండి ఎంత అయిందో. సో దాన్ని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. ఉడికిన తర్వాతకి ఇలాగ ఉంటుంది. చాలా బాగుంటుందండి టేస్ట్. మీకు ఎవరైనా తెలియకపోతే ఒకసారి రెసిపీ ట్రై చేయండి. నేను అంతకుముందు తినేదాన్ని కాదు, రీసెంట్గా నేను ట్రై చేశాను. టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు దీంట్లోకి కారం చూసేసుకోండి. మనం పచ్చిమిర్చి వేసాం కదా, సో మీరు చూసేసుకోండి. మేమైతే 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాము. అండ్ సాల్ట్ ఆల్రెడీ ఫస్ట్ వేసేసాము కాబట్టి వేయలేము. కొత్తిమీర వేసేసి బాగా కలిపేసుకోవాలి, అంతే. చూడండి ఎలా ఉందో. ఆ వాటర్ అనేవి కనిపిస్తున్నాయి కదా, అందులో మనం వాటర్ పోసినవి కాదు, పాలకూరలో ఉండే వాటర్ అనేవి వచ్చినవి. సో మొత్తం ఆ వాటర్ అనేవి దగ్గర అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. ఇక్కడ కొంచెం మిరియాల పొడి వేసేసాము. అండ్ కొద్దిసేపు మూత పెట్టి ఉడకనివ్వండి ఒక 5 మినిట్స్. నేను చూపిస్తున్నాను కదా ఫింగర్స్తో. అండ్ 5 మినిట్స్ తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాతకి వెల్లుల్లి రెబ్బలు ఒక 4-5 తీసుకొని ఇలా వేస్తే దాని ఫ్లేవర్ అనేది ఆ కర్రీకి బాగా పట్టేస్తుంది అనమాట. సో ఒక 4 వేసేసి మేము మూత పెట్టేసాం. చూడండి ఆయిల్ ఎలా వచ్చేసిందో, ఆయిల్ మంచిగా తేలింది. సో మన కర్రీ అయినట్టు తెలిసిపోతుంది అనమాట. ఒకసారి తీసి మంచిగా కలిపేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుంది. ఇంకేమన్నా వాటర్ ఉన్నా పచ్చిదనం ఉన్నా కానీ పోతుందన్నమాట, అంతే. చూడండి ఒక 2 మినిట్స్ పెట్టేసి లిడ్ పెట్టేసి ఉడకనివ్వండి, అంతే. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching. Do subscribe my YouTube channel. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.